Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం, దర్శి మండలం, దర్శి నగర పంచాయతీ పరిధిలో దర్శి పట్టణంలో పడమర బజారు నందలి శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలు నిర్వహించి జాగరణ చేశారు. కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఈ జాగరణ కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం రాత్రి సుమారు 8 గంటల సమయం నుండి ప్రారంభించి తెల్లవారు సోమవారం ఉదయం 8 గంటల సమయం వరకు కొనసాగించారు. ఈ జాగరణ సందర్భంగా ఆలయం నందలి స్వామివార్లకు వివిధ రకాల పుష్పాలతో అలంకరణ, ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేశారు. హాజరైన భక్తులు స్వామివార్లను భక్తి శ్రద్ధలతో ఆలపించారు. జాగరణ సమయంలో ధూపదీపారాధనలు, కొబ్బరికాయలు సమర్పించుట, హారతులు అందజేశారు. జాగరణ అనంతరం పొంగళ్లు నైవేద్యంగా ఏర్పాటు చేశారు. హాజరైన భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ పరిధిలో నిర్వహించిన కార్యక్రమాలను ధర్మకర్త మలసాని మల్లీశ్వరి పర్యవేక్షించారు. బాదిరెడ్డి బ్రహ్మారెడ్డి కూడా కార్యక్రమాలను దగ్గరుండి నడిపించారు.